రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రష్యా తరపున చైనా పౌరులు ఉక్రెయిన్తో పోరాడుతున్నారు. సుమారు 155 మంది ఫైటర్స్ను గుర్తించామని చెప్తోంది యుక్రెయిన్. కాగా రష్యా సోషల్ మీడియా ద్వారా చైనా పౌరులకు డబ్బు ఆశ చూపి రిక్రూట్ చేసుకుంటోందని యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఆరోపించారు. అయితే ఆయన నేరుగా చైనాపై ఆరోపణలు గుప్పించకుండా చైనాకు తెలిసిన చూసి చూడకుండా వ్యవహరిస్తుందని అన్నారు. కాగా యుద్ధరంగంలో ఇద్దరు చైనా పౌరులను అదుపులోకి తీసుకున్నామని, వారి ఫోటోలను సమాచారం కూడా కీవ్లో చైనా రాయబారికి అందించామని ఈ సందర్భంగా తెలియజేశారు జెలెన్స్కీ. ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రష్యా యుక్రెయిన్ యుద్ధంలో పుతిన్ ఇప్పటికే పలు అనైతిక చర్యలకు పాల్పడుతున్నాడని ఆరోపిస్తోంది యుక్రెయిన్. యుద్ధం మొదలై 3 సంవత్సరాలు ముగిసి 4వ సంవత్సరంలోకి అడుగు పెట్టినా పుతిన్ అనుకున్న లక్ష్యం సాధించలేకపోయాడు. దీంతో ఆయనలో అసహనం పెరిగిపోయింది. పొరుగున ఉన్న అతి చిన్న దేశం యుక్రెయిన్లో రష్యా పౌరులను జెలెన్స్కీ సర్కార్ రెండవ తరగతి పౌరులుగా చూస్తోందని, వారి హక్కులను కాలరాస్తోందని చెప్పి యుక్రెయిన్పై యుద్ధానికి దిగాడు పుతిన్. 10 రోజుల్లో దారికి తెచ్చుకోవాలంటే అది కాస్త సంవత్సరాల తరబడి కొనసాగుతోంది. ఈ యుద్ధంలో రష్యా లక్షలాది మంది సైనికులను కోల్పోతోంది. దీంతో దేశంలో యువతను రిక్రూట్ చేసుకుంటోంది. మరోపక్క సైనికుల కొరతను అధిగమించేందుకు పలు దేశాలకు చెందిన పౌరులను మాస్కోకు రప్పించి కొన్ని రోజుల పాటు శిక్షణ ఇప్పించి ఫ్రంట్ లైన్కు పంపుతోంది. వారు యుద్ధంలో అనవసరంగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇండియాకు చెందిన విద్యార్థులు ఉన్నత విద్యకు రష్యాకు వెళితే వారిని బలవంతంగా సైనిక శిక్షణ ఇప్పించి ఫ్రంట్ లైన్కు పంపించిన విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక తాజా పరిణామాల విషయానికి వస్తే యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ పుతిన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. పుతిన్ తప్పులపై తప్పులు చేసుకుంటూ పోతున్నాడని విమర్శించాడు. తాజాగా ఆయన చైనాకు చెందిన పౌరులను సోషల్ మీడియా ద్వారా రిక్రూట్ చేసుకుంటున్నాడని ఆరోపించాడు. రష్యా తరపున సుమారు 155 మంది చైనా ఫైటర్లను గుర్తించామని చెప్పాడు జెలెన్స్కీ. ఇంత పెద్ద ఎత్తున చైనా పౌరులను రష్యా రిక్రూట్ చేసుకుంటూ ఉంటే బీజింగ్ ఎలా అనుమతిస్తోందని జెలెన్స్కీ నిలదీస్తున్నారు. కాగా యుక్రెయిన్ అధికారులు ఇద్దరు చైనా పౌరులను అదుపులో తీసుకుని వారి ఫోటోలను, వారి వీడియోలను కీవ్లోని చైనా రాయబారికిచ్చింది. అయితే యుక్రెయిన్ మాత్రం బీజింగ్ ప్రత్యక్షంగా రష్యాకు అండగా యుద్ధంలో ఎంటర్ కాలేదని అధికారికంగానే చెప్పింది. జెలెన్స్కీ ఈ విషయం గురించి మీడియాతో మాట్లాడారు. చైనా తమ పౌరులను రష్యాతో కలిసి యుద్ధంలో పాల్గొనడానికి అనుమతించిందో లేదో తనకు తెలియదు. అయితే చైనా పౌరులు డబ్బులు తీసుకుని ఇతర దేశాల మిలిటరీలో చేరుతున్నారంటే అక్కడి ప్రభుత్వానికి తెలియకుండా ఉంటుందా అని జెలెన్స్కీ అనుమానం వ్యక్తం చేశారు.
చైనా పౌరులు తమకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. ఆయుధాలు ధరించి తమ భూభాగంలో ప్రవేశిస్తున్నారు. వారి ఉద్దేశం డబ్బు లేదా రాజకీయాలా అనే విషయం గురించి తనకు తెలియదు. త్వరలోనే ఈ విషయం కూడా తెలుస్తుందన్నారు. అయితే అమెరికాకు విషయం తెలిస్తే ఆశ్చర్యపోతారు. వారు ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు. కాగా ఇప్పుడు ఇతర దేశాల మధ్య ట్రేడ్ వార్ తారాస్థాయికి చేరుకున్న సమయంలో అమెరికా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటుందన్నారు. ఇక యుక్రెయిన్ ఇంటెలిజెన్స్ చైనా సైనికుల ఫోటోలు, వివరాలు సేకరించి విడుదల చేసింది. మొత్తం 13 మంది చైనీస్ సైనికులు, వారి వయస్సు 19 నుంచి 45 ఏళ్లుంటుంది. వారి పాస్పోర్టు వివరాలు, వారి పేర్లు, పుట్టిన తేదీ, రష్యా యూనిట్లలో ఎక్కడ పనిచేస్తోందో, అలాగే ఎక్కడ రిక్రూట్ చేసుకుంది తదితర సమాచారాన్ని మీడియాకు విడుదల చేసింది. చైనీస్ ఇష్యూ చాలా సీరియస్ విషయమని జెలెన్స్కీ అంగీకరించారు. సుమారు 155 మంది సైనికుల పాస్పోర్టు వివరాలు సేకరించామని చెప్పారు. వీరంతా రష్యా తరపున యుక్రెయిన్ భూభాగంలో పోరాడుతున్నారు. తన అంచనా ప్రకారం ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉండొచ్చని అన్నారు యుక్రెయిన్ ప్రెసిడెంట్. ఇదిలా ఉండగా బుధవారం నాడు చైనీస్ అధికారులు తాజా పరిణామాలపై స్పందించారు. చైనా పౌరులు స్వచ్ఛందంగా రష్యా మిలిటరీలో చేరుతున్నారంటే బీజింగ్ ప్రభుత్వ అధికారులు మాత్రం పెద్ద సంఖ్యలో చైనా పౌరులు రష్యా తరపున యుక్రెయిన్లో యుద్ధం చేస్తున్నారనడం నిజం లేదన్నారు. కాగా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి లిన్ జియాన్ మాట్లాడుతూ తమ పౌరులను వివాదాస్పదమైన ప్రాంతాల్లో పర్యటించరాదని తాము హెచ్చరిస్తుంటామని, ముఖ్యంగా మిలిటరీ ఆపరేషన్ జరుగుతున్న ప్రాంతాలకు వెళ్లరాదని, యుద్ధంలో పాల్గొనరాదని సూచిస్తోందని చెప్పారు. ఇక చైనా చెప్పేదేమిటంటే యుద్ధంలో తాము మధ్యస్థంగా ఉంటామని స్పష్టం చేసింది. కాగా రష్యాతో పాటు యుక్రెయిన్ కూడా చైనా నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. చైనాలో తయారవుతున్న మావిక్ డ్రోన్లను ఇరు దేశాలు విరివిగా వినియోగిస్తున్నాయి. అయితే కీవ్ మాత్రం బీజింగ్ నుంచి ఆయుధాల కొనుగోళ్లను తగ్గించుకోవాలనుకుంటోంది. ఇక తిరిగి రష్యా విషయానికొస్తే చైనా ఫైటర్లను బహిరంగంగానే టిక్ టాక్ లేదా చైనాకు చెందిన ఇతర సోషల్ నెట్వర్క్ల ద్వారా పెద్ద ఎత్తున ప్రకటనలు గుప్పించి రిక్రూట్ చేసుకుంటోందన్నారు జెలెన్స్కీ. ఇంత పెద్ద ఎత్తున తతంగం జరుగుతుంటే చైనా ప్రభుత్వానికి తెలియకుండా ఉంటుందా అని ప్రశ్నించాడు. వీరంతా బీజింగ్ నుంచి మాస్కోకు రావడం, వారికక్కడ 3-4 రోజుల పాటు వైద్య పరీక్షలు నిర్వహిస్తారని జెలెన్స్కీ వివరించారు. రిక్రూట్ చేసుకున్న ఫైటర్లను నెల లేదా 2 నెలల పాటు శిక్షణ ఇచ్చిన తర్వాత యుక్రెయిన్ భూభాగంలోకి పంపుతున్నారు. రష్యా అధికారుల నుంచి వారికి మైగ్రేషన్ కార్డులు ఇస్తారు. ఈ కార్డుల ద్వారా చైనా ఫైటర్లకు డబ్బు చెల్లింపులు కూడా జరుగుతాయన్నారు జెలెన్స్కీ. కాగా గత మంగళవారం నాడు యుద్ధరంగంలో ఇద్దరు చైనా ఫైటర్లను పట్టుకున్నామని, వారిలో ఒకడు 1991లో పుట్టాడు, మరొకడు 1988లో పుట్టినట్లు వారి రికార్డులను బట్టి తెలుస్తోంది. యుక్రెయిన్లో రష్యా యుద్ధ ఖైదీల మార్పిడిలో వారిని అప్పగించడానికి సిద్ధంగా ఉందన్నారు. ప్రస్తుతం కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాలని ఇటు రష్యాను అటు యుక్రెయిన్ను కోరుతున్నాడు ట్రంప్. కాగా చైనాతో అమెరికా సంబంధాలు దారుణంగా దెబ్బతిన్న నేపథ్యంలో తాజా పరిణామాలు తమకు అనుకూలంగా మారే అవకాశాలున్నాయని జెలెన్స్కీ భావిస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి పుతిన్ వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తున్నట్టు ఉన్నారు. కాల్పుల విరమణ ప్రతిపాదనను ఆయన తిరస్కరించారు. రష్యాపై మరిన్ని ఆంక్షలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. మరి నేరుగా ట్రంప్ రంగంలో దిగితే దీనికి పరిష్కారం లభించే అవకాశాలున్నాయని చెబుతున్నారు ఎనలిస్టులు. ఇక చైనా ఫైటర్ గురించి బీజింగ్ అధికారిక ప్రకటన విడుదల చేస్తే కానీ వాస్తవాలు వెలుగులోకి రావు.